Praise the Lord. నేటి దిన వాగ్దానము: దేవుని యొద్దకు రండి, అప్పుడాయన మీ యొద్దకు వచ్చును. యాకోబు నాలుగు ఎనిమిదో వచనం. ఇస్రాయేలీలు దేవుని దగ్గరగా రావడానికి బదులు వారి స్వంత ఆలోచనలతో చపలతత్వంలో దేవునికి దూరంగా వెళ్ళిపోయారు. మనం ఒక అడుగు ముందుకేసేందుకు ఇష్టపడితే మన దేవుడు మనల్ని మరో రెండు అడుగులు ముందుకు నడిపిస్తాడు. యెషయా ప్రవక్త చెప్పినట్టు విజయముందుటకు న్యాయవిధి ప్రబలం చేయ వరకు ఈయన నలిగిన రేళ్ళను విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు అని యేసు ప్రభువు కూడా చెప్పాడు. ఇంతకుముందు ఎప్పుడు చేయని దాన్ని ఇప్పుడు చేసేందుకు ప్రయత్నించు. ధైర్యం కలవారిని దేవుడు ఆశీర్వదించి సహాయం చేస్తాడు గనుక ఒకసారి ప్రయత్నించి చూడు. ప్రార్థన. పరలోకమందున నా తండ్రి, నీ మహిమార్థమై నూతన ప్రయత్నాలు చేసేందుకు తగిన సాహసాన్ని, ధైర్యాన్ని ప్రసాదించుము. నేను కేవలం నా జీవనోపాధికి పరిమితం కాక, లేక నాకెదురయ్యే సమస్యలతో సమయం గడపక, నా ప్రభుని కొరకు ఒక నూతనమైన దానిని చేయుటకు నాకు సహాయం చేయుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి. ఆమెన్.